ఎంపీజే న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. కలెక్టర్ కు అర్జీ ఇచ్చిన నాలుగో తరగతి విద్యార్థి,గుంటూరు, కలెక్టరేట్ పీజీఆర్ఎస్ లో నాలుగో తరగతి విద్యార్థి యశ్వంత్ కలెక్టర్ కు అర్జీ ఇచ్చాడు. తన తల్లి జీవనోపాధి కోసం జీజీహెచ్ వద్ద పెట్టిన టిఫిన్ బండిని అధికారులు తొలగించారని అన్నాడు. దీంతో తన తల్లి బాధతో మనం ఇద్దరం చనిపోదామని చెప్పిందని అన్నాడు. బాలుడు తమకు న్యాయం చేయాలని కోరాడు.
టిఫిన్ బండి ఎక్కడ పెట్టనీయట్లేదు అని చచ్చిపోదాం పట్టు చచ్చిపోదాం పట్టు అంటుంది. అందుకని నేను వచ్చాను.
మీ నాన్న ఏం చేస్తుంటాడు?
లారీకి వెళ్తాడు.
మరి పట్టించుకోడా?
ఇప్పుడు ఆ బండి పెట్టుకోవడానికి లేదా?
ఇప్పుడు నీకేం కావాలా?
టిఫిన్ బండి కావాలి.
పెట్టుకోవడానికి కావాలా?
ఎక్కడ పెట్టావరా? ఏ హాస్పిటల్ దగ్గర?
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర.
అందులో ఏం రాసావు? చూపి పేపరు.
చూపి ఆ పేపర్ చూపి ఒకసారి.
ఏం రాసావు?
ఆధార్ కార్డు లేదు.
ఎం ఎంపీజే న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. కలెక్టర్ కు అర్జీ ఇచ్చిన నాలుగో తరగతి విద్యార్థి,గుంటూరు, కలెక్టరేట్ పీజీఆర్ఎస్ లో నాలుగో తరగతి విద్యార్థి యశ్వంత్ కలెక్టర్ కు అర్జీ ఇచ్చాడు. తన తల్లి జీవనోపాధి కోసం జీజీహెచ్ వద్ద పెట్టిన టిఫిన్ బండిని అధికారులు తొలగించారని అన్నాడు. దీంతో తన తల్లి బాధతో మనం ఇద్దరం చనిపోదామని చెప్పిందని అన్నాడు. బాలుడు తమకు న్యాయం చేయాలని కోరాడు.
టిఫిన్ బండి ఎక్కడ పెట్టనీయట్లేదు అని చచ్చిపోదాం పట్టు చచ్చిపోదాం పట్టు అంటుంది. అందుకని నేను వచ్చాను.
మీ నాన్న ఏం చేస్తుంటాడు?
లారీకి వెళ్తాడు.
మరి పట్టించుకోడా?
ఇప్పుడు ఆ బండి పెట్టుకోవడానికి లేదా?
ఇప్పుడు నీకేం కావాలా?
టిఫిన్ బండి కావాలి.
పెట్టుకోవడానికి కావాలా?
ఎక్కడ పెట్టావరా? ఏ హాస్పిటల్ దగ్గర?
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర.
అందులో ఏం రాసావు? చూపి పేపరు.
చూపి ఆ పేపర్ చూపి ఒకసారి.
ఏం రాసావు?
ఆధార్ కార్డు లేదు.
ఎంపీజే న్యూస్ కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. కలెక్టర్ కు అర్జీ ఇచ్చిన నాలుగో తరగతి విద్యార్థి,గుంటూరు, కలెక్టరేట్ పీజీఆర్ఎస్ లో నాలుగో తరగతి విద్యార్థి యశ్వంత్ కలెక్టర్ కు అర్జీ ఇచ్చాడు. తన తల్లి జీవనోపాధి కోసం జీజీహెచ్ వద్ద పెట్టిన టిఫిన్ బండిని అధికారులు తొలగించారని అన్నాడు. దీంతో తన తల్లి బాధతో మనం ఇద్దరం చనిపోదామని చెప్పిందని అన్నాడు. బాలుడు తమకు న్యాయం చేయాలని కోరాడు.
టిఫిన్ బండి ఎక్కడ పెట్టనీయట్లేదు అని చచ్చిపోదాం పట్టు చచ్చిపోదాం పట్టు అంటుంది. అందుకని నేను వచ్చాను.
మీ నాన్న ఏం చేస్తుంటాడు?
లారీకి వెళ్తాడు.
మరి పట్టించుకో.